Welcome to Citizen Force News. Andhra Pradesh రాష్ట్రాన్ని భవిష్యత్ తరాలకు పచ్చగా, ఆరోగ్యంగా, జీవనయోగ్యంగా మార్చాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ఒక చారిత్రక నిర్ణయానికి శ్రీకారం చుట్టింది. అభివృద్ధి పేరుతో ప్రకృతి నాశనం కాకుండా అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ రెండూ కలిసి నడవాలనే దృఢ సంకల్పంతో రూపొందించిన ఈ మహత్తర ప్రణాళికే గ్రీన్ కవర్ ప్రాజెక్టు. రాష్ట్ర భూభాగంలో ఏకంగా 50% పచ్చదనం సాధించాలనే లక్ష్యంతో రూపొందిన ఈ యాక్షన్ ప్లాన్ కేవలం ఒక శాఖకు పరిమితం కాకుండా ప్రభుత్వంలోని ప్రతి శాఖను భాగస్వామిగా మార్చేలా రూపొందించబడింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ బృహత్తర ప్రణాళికకు దిశానిర్దేశం చేశారు. వెలగపూడి సచివాలయంలో అటవీ శాఖతో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన ఈ ప్రాజెక్టును రాష్ట్ర భవిష్యత్తుకు అత్యంత కీలకమైనదిగా అభివర్ణించారు. గ్రీన్ కవర్ యాక్షన్ ప్లాన్ ను కేవలం కాగితాలకే పరిమితం చేయకుండా వచ్చే ఉగాది నుంచే క్షేత్రస్థాయిలో అమలు కావాలని ఆయన స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, అప్పటి వరకు ప్రతి శాఖ తమ తమ పరిధిలో పూర్తి స్థాయి కార్యాచరణ ప్రణాళికలతో సిద్ధంగా ఉండాలని ఖరాఖండిగా చెప్పడం ప్రభుత్వ చిత్తశుద్ధిని స్పష్టంగా చూపిస్తోంది. పవన్ కళ్యాణ్ ఈ సమావేశంలో మాట్లాడిన మాటల్లో ఒక విషయం స్పష్టంగా కనిపించింది. ఇది కేవలం మొక్కలు నాటే కార్యక్రమం మాత్రమే కాదు, రాష్ట్ర జీవన విధానాన్ని, పర్యావరణ సమతుల్యతను, భవిష్యత్ తరాల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని చేపట్టిన దీర్ఘకాలిక ఉద్యమం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ప్రభుత్వం పచ్చదనానికి ఇస్తున్న ప్రాధాన్యతను ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. 2047 నాటికి రాష్ట్రంలో 50% గ్రీన్ కవర్ సాధించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సగటున సుమారు 30% పచ్చదనం మాత్రమే ఉందని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఇది దేశ సగటుతో పోలిస్తే కొంత మెరుగైన స్థాయిలో ఉన్నప్పటికీ వాతావరణ మార్పులు, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, నీటి వనరుల కొరత, తీర ప్రాంతాల్లో తీవ్ర తుఫానుల ప్రభావం వంటి సమస్యలను ఎదుర్కొనేందుకు ఇది సరిపోదన్నది నిపుణుల అభిప్రాయం. అందుకే ప్రభుత్వం ఈ స్థాయిని దశల వారీగా పెంచాలని నిర్ణయించింది. మొదటి దశలోనే 2030 నాటికి 37% గ్రీన్ కవర్ సాధించాలనే లక్ష్యాన్ని పెట్టుకుంది. అంటే వచ్చే నాలుగేళ్లలోనే అదనంగా 7% పచ్చదనాన్ని పెంచాల్సి ఉంటుంది. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు ప్రభుత్వం నిర్దేశించిన సంఖ్యలు చూస్తే ప్రణాళిక ఎంత పెద్దదనే విషయం అర్థమవుతుంది. మొత్తం 32.60 లక్షల ఎకరాల్లో మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. హెక్టార్లలో చెప్పాలంటే సుమారు 9 లక్షల హెక్టార్లలో విస్తృతంగా చెట్లు నాటాల్సి ఉంటుంది. ఇది కేవలం అటవీ శాఖ ఒంటరిగా చేయగలిగే పని కాదు. అందుకే పవన్ కళ్యాణ్ అన్ని శాఖలు త్రికరణ శుద్ధిగా భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ ప్రాజెక్టులో ప్రతి శాఖకు స్పష్టమైన బాధ్యతలు కేటాయించడమే ప్రభుత్వ వ్యూహంలో కీలక భాగం. ఉద్యానవన శాఖకు మొత్తం లక్ష్యంలో 12% మొక్కలు నాటే బాధ్యత అప్పగించారు. అంటే ఫల వృక్షాలు, నీడనిచ్చే చెట్లు, రైతులకు అదనపు ఆదాయం కలిగించే తోటల అభివృద్ధి ద్వారా పచ్చదనాన్ని పెంచాలని సూచించారు. ఇది పర్యావరణ పరిరక్షణతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కూడా బలం చేకూర్చే విధంగా ఉంటుంది. పరిశ్రమల శాఖ విషయంలో పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా సూచనలు చేశారు. పరిశ్రమల అభివృద్ధి వల్ల పర్యావరణంపై పడే ప్రభావాన్ని తగ్గించేందుకు కాలుష్యాన్ని నియంత్రించే మొక్కలపై దృష్టి పెట్టాలని ఆదేశించారు. పరిశ్రమల చుట్టుపక్కల గ్రీన్ బఫర్ జోన్లు ఏర్పాటు చేయడం ద్వారా గాలి కాలుష్యాన్ని తగ్గించవచ్చని, శబ్ద కాలుష్యాన్ని కూడా కొంతమేర నియంత్రించవచ్చని ఆయన పేర్కొన్నారు. ఇది అభివృద్ధి, పర్యావరణం మధ్య సమతుల్యతకు ఒక ఉదాహరణగా నిలుస్తుంది. సుదీర్ఘమైన తీర ప్రాంతం ఆంధ్రప్రదేశ్కు ఉన్న మరో ప్రత్యేకత. బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న ఈ తీర ప్రాంతం తుఫానులు, పెనుగాలులు, సముద్ర మట్టం పెరుగుదల వంటి ప్రమాదాలకు ఎప్పటికప్పుడు గురవుతుంటుంది. ఈ నేపథ్యంలో తీర ప్రాంతాల్లో ప్రత్యేక రకమైన మొక్కలు నాటాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉప్పు నీటిని తట్టుకునే బలమైన వేర్ల వ్యవస్థ కలిగి పెనుగాలులను తట్టుకునే చెట్లను నాటడం ద్వారా తీర ప్రాంతాలను రక్షించాలని పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ఇది కేవలం పచ్చదనం కోసం కాదు, తీర ప్రాంత ప్రజల భద్రత కోసం కూడా అని ఆయన స్పష్టం చేశారు. ఈ మొత్తం ప్రణాళికలో అత్యంత కీలకంగా చెప్పుకున్న అంశం గ్రేట్ గ్రీన్ వాల్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు రాష్ట్రంలో ఒక భారీ పచ్చని గోడను నిర్మించాలన్న ఆలోచనతో రూపొందింది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ చాలా స్పష్టమైన సూచన ఇచ్చారు. మన నేలలకు అలవాటైన సర్వజాతి వృక్షాలనే నాటాలని, విదేశీ రకాల మొక్కల వల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతినే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. ఇది పర్యావరణ నిపుణులు చాలా కాలంగా చెబుతున్న విషయమే. స్వదేశీ మొక్కలే స్థానిక జీవ వ్యవస్థకు అనుకూలంగా ఉంటాయని ప్రభుత్వం గుర్తించడం అభినందనీయం. ఈ ప్రాజెక్టు అమలులో నిధుల కేటాయింపు, పర్యవేక్షణ కూడా అత్యంత కీలక అంశాలు. గతంలో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమై కొంతకాలానికే నీరుగారిపోయిన సందర్భాలు ఉన్నాయి. మొక్కలు నాటడం ఒక ఎత్తు అయితే వాటిని పెంచడం, సంరక్షించడం మరో పెద్ద పని. ఈ నేపథ్యంలో నిధుల వినియోగం, నిరంతర పర్యవేక్షణ వ్యవస్థపై అధికారులతో ఉప ముఖ్యమంత్రి కూలంకుషంగా చర్చించారు. ప్రతి శాఖ తమ బాధ్యతలను లెక్కలతో సహా నివేదించేలా ఒక పర్యవేక్షణ వ్యవస్థ ఉండాలని సూచించారు. ఈ గ్రీన్ కవర్ ప్రాజెక్టు వెనుక ఉన్న అసలైన ఆలోచన పర్యావరణ సమతుల్యత. అడవులు తగ్గిపోవడం వల్ల వర్షపాతం అసమానంగా మారింది. వరదలు, కరువు పరిస్థితులు కనిపిస్తున్నాయి. భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఇవన్నీ నేరుగా మన జీవన విధానాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో పచ్చదనాన్ని పెద్ద ఎత్తున పెంచితేనే దీర్ఘకాలిక పరిష్కారం సాధ్యమవుతుందన్నది ప్రభుత్వ ఆలోచన. ప్రభుత్వం ఈ ప్రాజెక్టును కేవలం అధికారిక కార్యక్రమంగా కాకుండా ప్రజా ఉద్యమంగా మార్చాలని భావిస్తోంది. గ్రామాలు, పట్టణాలు, పాఠశాలలు, కళాశాలలు, పరిశ్రమలు, రహదారులు, కాలువల వెంట ప్రతి చోట పచ్చదనం పెంచాలన్నదే లక్ష్యం. ప్రతి పౌరుడు ఒక మొక్క నాటి దాన్ని పెంచే బాధ్యత తీసుకుంటేనే ఈ లక్ష్యం సాధ్యమవుతుందని పవన్ కళ్యాణ్ పలుమార్లు పేర్కొన్నారు. ఉగాది నుంచి ప్రారంభం కానున్న ఈ గ్రీన్ కవర్ యాక్షన్ ప్లాన్ ద్వారా రాష్ట్రంలో గణనీయమైన పర్యావరణ మార్పులు వస్తాయని ప్రభుత్వం ఆశిస్తోంది. ఇది ఒక్క ఏడాదిలో పూర్తయ్యే పని కాదు. ఇది తరతరాల కోసం చేపట్టిన దీర్ఘకాలిక యజ్ఞం. ఈ యజ్ఞంలో ప్రభుత్వం, అధికారులు, ప్రజలు ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాల్సిందే. మొత్తానికి ఆంధ్రప్రదేశ్‌ను పచ్చని రాష్ట్రంగా మార్చాలన్న కూటమి ప్రభుత్వ ప్రణాళిక కేవలం ఒక విధాన నిర్ణయం కాదు, అది ఒక దృక్పథం. అభివృద్ధి అంటే కాంక్రీట్ అడవులు మాత్రమే కాదని, నిజమైన అభివృద్ధి అంటే ప్రకృతితో కలిసి ముందుకు సాగడమేనని ఈ ప్రాజెక్టు స్పష్టంగా చెబుతోంది. 2047 నాటికి 50% గ్రీన్ కవర్ సాధించాలన్న లక్ష్యం నెరవేరితే దేశం మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ఆదర్శంగా నిలవడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.